ఈ వారం విడుదల లిస్టులో ఉన్న సినిమా mass jathara అక్టోబర్ ముప్పై ఒకటిన రిలీజ్ కాబోతోంది. హీరో మన మాస్ మహారాజా raviteja, కోర్స్ హీరోయిన్ వచ్చేసి శ్రీలీల. స్ప్రింగ్ లాగా నాట్యం చేసే ఈ చలాకీ బ్యూటీ రవితేజతో కలిసి మరోసారి తెర మీద సందడి చేయబోతోంది. ఆమె రవితేజతో కలిసి నటించడం రెండోసారి. అంతకుముందు సూపర్ హిట్ ఫిలిం ధమాకాలో కలిసి నటించింది. ఈ మధ్యనే స్లిమ్ కూడా అయిన ఈ అమ్మడు తన పాత్ర కామెడీ టచ్తో ఎంటర్టైన్ చేయబోతోందని చెప్తోంది. ఇటీవలే విడుదలైన ట్రైలర్తో మంచి బజ్నైతే క్రియేట్ చేసింది ఈ సినిమా. రవితేజ స్మగ్లింగ్ ముఠాల ఆట కట్టించే ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా దిగబోతున్నాడు. గోదారి గట్టు మీద రామచిలకవే సాంగ్తో మంచి ఫామ్లో ఉన్న భీమ్స్ దీనికి music director. Naveen Chandra powerful negative పాత్రలో నటిస్తున్నాడు. ఈ సినిమాలో ఇతర తారాగణం రాజేంద్ర ప్రసాద్, నరేష్, అజయ్ ఘోష్, నవ్యస్వామి వగైరా. రవితేజ నుంచి మనం ఆశించే మంచి కామెడీ యాక్షన్ ఈ సినిమాలో బాగానే ఉన్నట్టు అనిపిస్తోంది. రవితేజ ఈసారి సాలిడ్ హిట్ కొట్టబోతున్నట్టు కూడా అనిపిస్తుంది. అవునా? చూద్దాం అక్టోబర్ ముప్పై ఒకటి శుక్రవారం. ఇకపోతే మూవీ అప్డేట్స్కి, మూవీ రివ్యూస్కి, మూవీ ఎక్స్ప్లెనేషన్స్కి please subscribe my channel Cinema Story.